పిల్లలు, మొన్న మనకి ఏ పండుగ జరిగింది? దసరా పండుగకి సెలవులు ఇచ్చినారు కదా. ఎన్ని రోజులు ఇచ్చినారు? 10 డేస్ ఇచ్చినారు. నువ్వు ఏ ఊరికి వెళ్ళినావమ్మా? పండగకి ఎక్కడికి వెళ్ళినావు? లేచి చెప్పు. ఆదోనికి. ఇంకా నువ్వు ఏ ఊరికి పోయినావమ్మా? కోసూరు పోయినావు. నువ్వు కావేరి? పంప. నువ్వు కర్నూలు. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క ఊరికి పోయింటారు. కొంతమంది కూర్చోండమ్మా, కొందరు బస్సులో పోయింటారు, కొందరు ట్రైన్లో పోయింటారు, కొందరు కార్లో ఎట్లయినా పోయింటారు కదా. ఇలా ఒక చోటు నుంచి మరొక ప్రదేశానికి మనము వెళ్తూ ఉంటాం. అలా చేసే జర్నీని తెలుగులో ఏమంటారమ్మా? ఏమంటారు? ప్రయాణం అంటాం కదా. మరి ప్రయాణం ఏమంటారు? కూర్చోమ్మా. ఈ ప్రయాణం అనే పదము ప్రకృతి పదం కదా. దీనికి వికృతి పదం ఏమి? పయనం కదా. ప్రయాణం, పయనం. మనము ఈ రోజు చెప్పుకోబోయే పాఠం పేరు ఏదంటే పయనం. ఏ పాఠము? పయనం. మీకు కొన్ని పిక్చర్స్ చూపిస్తాను. ఈ చిత్రాల ద్వారానే మీకు పాఠం యొక్క సారాంశం అంతా కూడా చెప్తాను, స్టోరీ మొత్తం. ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ ఎవరున్నారు? ఒక బామ్మ ఉంది. ఇక్కడ పిల్లలు చెట్టు కింద కూర్చొని ఉన్నారు. ఈ బామ్మ పిల్లలకి ఏం చెప్తుంది? ఏదో ఒక కథ చెప్తుంది కదా. అలాగనే ఈ రోజు కూడా నేను మీకు ఒక కథను చెప్తాను. ఆ కథని ఏదంటే పయనం అనే పాఠము చెప్పుకుందాము. ఈ పయనం అనే పాఠము యొక్క కవి గురించి మొదట తెలుసుకుందాం. ఇక్కడ చూసారా, ఇక్కడ ఒక అతను ఉన్నాడు. ఈయన ఎవరంటే కొంచెం ఆపేమా. కవి ఉన్నాడు కదమ్మా, ఇతని పేరేమంటే సింగమనేని నారాయణ గారు. ఏం పేరు? పయనం అనే పాఠాన్ని రచించినది ఎవరంటే సింగమనేని. ఇతను అనంతపురం జిల్లాకు చెందినవాడు. ఏ జిల్లా? అనంతపురం జిల్లాలో 1943వ సంవత్సరంలో ఇతను జన్మించినాడు అనమాట. అర్థమైందా? తర్వాత ఈయన మామూలుగా ఒక గ్రామంలో ఎవరైనా పుడతాం కదా, అలాగని ఇతను బండ మీద పల్లి, బండ మీది పల్లిలో జన్మించడము, పల్లిలో జన్మించినాడు. బండ పల్లెలో జన్మించినాడు. వినండమ్మా, పయనం అనే పాఠాన్ని రాసింది ఎవరు? పయనం అనే పాఠాన్ని రాసిన కవి పేరేం చెప్పండి? సింగమనేని నారాయణ గారు అనంతపురం జిల్లా 1943వ సంవత్సరంలో బండమీది పల్లె అనేటువంటి గ్రామంలో జన్మించడము జరిగిందనమాట. ఇతని తల్లిదండ్రులు వచ్చేసి రామప్ప, సంజమ్మ. రామప్ప, వీరి మామూలుగా కవి అన్నాక, రచయిత అన్నాక కొన్ని కథలు రాస్తుంటాడు కదా, ఈయన కొన్ని కథా సంపుటాలు కూడా రాయడం జరిగింది. అవి వచ్చేసి అనంతము, సీమ కథలు, సింగమనేని కథలు, జూదం. సీమ కథలు, అనంతం, సింగమనేని కథలు, జూదం అనే 4 కథా సంపుటాల్ని రాయడం జరిగిందనమాట. తర్వాత ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇతనికి కళారత్న, ఈయనకి కళారత్న అనే బిరుదునివ్వడము జరిగింది. ఎవరు? ఆంధ్రప్రదేశ్ వాళ్ళు. తర్వాత తెలుగు, మామూలు తెలుగు విశ్వవిద్యాలయం ఉంటుంది కదా, ఆ విశ్వవిద్యాలయం వాళ్ళు కూడా ఆయనకు ఒక బిరుదునివ్వడము జరిగింది. అది సాహిత్య పురస్కారాన్ని ఇవ్వడము జరిగిందనమాట. మళ్ళీ ఒకసారి చెప్తాను వినండి అమ్మా. పయనం అనే పాఠాన్ని సింగమనేని నారాయణ గారు రచించినారు. ఇతని తల్లిదండ్రులు వచ్చేసి రామప్ప, సంజమ్మలు. ఇతను అనంతపురం జిల్లాలో 1943వ సంవత్సరంలో బండమీదిపల్లెలో జన్మించినాడు. ఇతని యొక్క కథా సంపుటాలు వచ్చేసి 4 ఉన్నాయి. సీమ కథలు, సింగమనేని కథలు, అనంతము, జూదము, వీటిని రచించినాడు. తర్వాత ఇతనికి 2 బిరుదులు వచ్చినాయి. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు వచ్చేసి కళారత్న అనే బిరుదు ఇచ్చినారు. తర్వాత తెలుగు విశ్వవిద్యాలయం వాళ్ళు వచ్చేసి సాహిత్య పురస్కారాన్ని ఇవ్వడము జరిగిందనమాట. తర్వాత ప్రస్తుత పాఠం ఏం పేరు చెప్పండి? పయనం. ఈ పయనం అనే పాఠాన్ని ఎందు నుంచి గ్రహించినారంటే అనంతం అని చెప్తున్నాం కదా ఇందాక కథా సంపుటిలో, ఆ యొక్క అనంతం అనే కథా సంపుటి నుంచి తీసుకోవడము జరిగిందనమాట. ఇంకా పాఠం మొదలు పెడదామా? కవి పరిచయం అయిపోయింది కదా. ఇంతకీ ఈ పాఠం పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, మీకు అందరికీ తెలుసు, రైతులు పంటలను ఎప్పుడు పండిస్తాడు? వర్షాలు లేకపోతే వాళ్ళకి పని దొరుకుతుందా? పని దొరకదు. పని దొరికినప్పుడు ఏం చేస్తారమ్మా? వలసలు వెళ్తారు వేరే ఊరికి. వాళ్ళ కన్న తల్లిని కన్న ఊరిని వదిలిపెట్టేసి వేరే ఊరికి బతకడానికి అనేసి పోతారనమాట. అలా పోయేటప్పుడు ఎన్నో బాధలు పడతారా లేదా? వాళ్ళ యొక్క జీవిత విధానం అనేది ఎలా ఉంటుంది, వాళ్ళు ఎట్లాంటి కష్టాలు పడతారు, దాని గురించి విద్యార్థులకు తెలియచేయాలనేటువంటి ఉద్దేశంతోనే మనకి పయనం అనే పాఠాన్ని పెట్టడము జరిగింది. వింటున్నారా? అర్థమవుతుందా? ఏం లేదమ్మా, రైతులు వర్షాలు పడకపోతే వాళ్ళకు పని దొరకదు. పని దొరకనప్పుడు ఏం చేస్తారు?
వేరే ఊర్లకి వెళ్ళిపోతారు. అలా వలస వెళ్ళినప్పుడు వాళ్ళు పడే కష్టాలని, వారి యొక్క జీవన విధానాన్ని ఎవరికి తెలియజేయాలి? మీకే, విద్యార్థులకు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతోనే మనకు ఈ పయనం అనే పాఠాన్ని పెట్టడము జరిగిందనమాట. ఇప్పుడు మనకు పాఠం చెప్దాము. అనగనగా ఒక ఊరిలో పాపం పల్లె అనే ఊరు ఉందన్నమాట. ఈ ఊరు పేరు చూస్తున్నారా? ఇక్కడ చిత్రం చూస్తున్నారా? ఇది పాపం పల్లె అనే ఊరు అన్నమాట. ఏ ఊరు చెప్పండి? ఈ పాపం పల్లె అనే ఊరిలో గంగన్న అనే రైతు ఉండేవాడు. మీరు పాఠం విన్నాక మళ్ళీ ప్రశ్నలు వేస్తారు కాబట్టి జాగ్రత్తగా వినాలి. పల్లె ఊరు పేరేం పేరమ్మా? పాపం పల్లె. ఈ పాపం పల్లె అనే ఊరిలో ఏ రైతు ఉన్నాడు ఇక్కడ చూడండి, అతని పేరు గంగన్న అనే ఒక రైతు ఉండేవాడు. అతనికి 12 ఎకరాల వ్యవసాయ సాగు భూమి ఉందన్నమాట. మీ అందరికి పొలాలు ఉంటాయి కదా, అలాగనే ఇతనికి ఒక 12 ఎకరాల పొలం అనేది ఉంది. ఆ యొక్క పొలం అనేది ఎలాంటిది? సాగు భూమి. సాగు భూమి అంటేని పంటలు పండించడానికి చాలా అనుకూలమైనటువంటి భూమి అన్నమాట. అలా అనుకూలమైన భూమి ఉండడం వల్లనే ఇతను బాగా పంటలు పండించేవాడు. ఆ తర్వాత చాలా డబ్బులు వస్తాయి కదమ్మా, పంటల్లో లాభం వచ్చిందంటే అతనికి చాలా డబ్బులు వస్తాయి. ఇలా వ్యవసాయం చేయడమే కాదు, ఈ గంగన్న దగ్గర, ఇక్కడ చూస్తున్నారా, గంగన్న దగ్గర చాలా పశు సంపద కూడా ఉంది. పశు సంపద అంటే తెలుసు కదా మీ అందరికి, కోళ్ళు, మేకలు, తర్వాత ఆవులు, బర్రెలు కదా, ఇవన్నీ ఉన్నాయన్నమాట ఆయన దగ్గర. పశు సంపద ఉంది. ఎన్ని ఎకరాల పొలం ఉంది? ఈ 12 ఎకరాల భూమితోని, ఈ పశు సంపదతోని ఎంతో సంతోషంగా జీవిస్తూ ఉన్నాడు. ఎవరు జీవించేది? గంగన్న. గంగన్న యొక్క భార్య ఇక్కడ చూడండి, గంగన్న ఇక్కడ గంగన్న, ఇక్కడ గంగన్న భార్య. గంగన్న భార్య పేరు నరసమ్మ. గంగన్న భార్య పేరు ఏం పేరు? నరసమ్మ. ఇతనికి ఇద్దరు కొడుకులు అన్నమాట. పెద్ద కొడుకు పేరు వచ్చేసి నారాయణ, కోడలి పేరు వచ్చేసి వెంకట లక్ష్మి. ఇక్కడ చూసినారా, ఇక్కడ నలుగురు వ్యక్తులు ఉన్నారు, కనిపిస్తున్నారా? ఇక్కడ వచ్చేసి గంగన్న పెద్ద కొడుకు, ఈయన పేరు నారాయణ. ఇక్కడ గంగన్న భార్య వచ్చేసి, గంగన్న భార్య నరసమ్మ ఇక్కడ ఉంది. తర్వాత నారాయణ భార్య వచ్చేసి వెంకటలక్ష్మి. అంటే గంగన్న కోడలి పేరు ఏం పేరు? వెంకటలక్ష్మి. గంగన్న భార్య పేరు, కొడుకు పేరు. అర్థమవుతుందా? ఇప్పుడు వీళ్ళందరూ ఎంతో బాగా పంటలు పండించుకుంటూ పశు సంపద చూసుకుంటూ ఎంతో బాగా జీవితాన్ని కొనసాగించేవాళ్ళు అనమాట. అలా బాగా కష్టపడితే మనకు ఏమొస్తుంది? బాగా డబ్బు వస్తుంది. ఆ యొక్క డబ్బుతోని మన గంగన్న ఏం చేసినాడు? చాలా డబ్బులు వచ్చేసినాయి. ఆ డబ్బుతోని భార్యకి 5-6 తులాల బంగారాన్ని కూడా చేయించినాడు. చూస్తున్నారు ఇక్కడ బంగారు నగలు ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి చెప్పండి? దండలు, గాజులు, కదా, పట్టీలు అన్ని ఉన్నాయి. ఇవన్నీ అన్ని కొనిచ్చినాడు. 5-6 తులాల బంగారాన్ని కొనిచ్చినాడు. ఎవరికి కొనిచ్చినాడు? భార్య పేరేమి? ఎవరు కొనిచ్చినారు? గంగన్న కొనిచ్చినాడు. కాలం అనేది ఎప్పుడు ఒకేలాగా ఉంటుందా? కాలం అనేది ఏమవుతుంది? మారుతూ ఉంటుంది. ఇలా ఎంతో సంతోషంగా జీవించేటటువంటి గంగన్న కుటుంబంలో కష్టాలు మొదలైనాయి. మామూలుగా రైతులంటేనే ఎందుకు కష్టాలు వస్తాయి వాళ్ళకి? ఎప్పుడైతే నీళ్లు ఉండవో, వర్షాలు పడకుంటే ఆటోమేటిక్ గా వాళ్ళకి కష్టాలు మొదలవుతాయి. అలాగనే 2 సంవత్సరాల నుంచి అసలు వర్షాలే పడలేదు. ఎన్నేళ్ల నుంచి పడలేదు? 2 సంవత్సరాల నుంచి వర్షాలు పడకుంటే గంగన్న కుటుంబం ఎంతో బాధపడిపోయింది అనమాట. చూడండి, ఇక్కడ ఊరిలో బావులన్నీ ఎండిపోయినాయి. కనిపిస్తున్నాయా చిత్రాలు మీకు? ఇక్కడ బావి చూడండి, ఇక్కడ బావి చూడండి. నీళ్లు ఉన్నాయా దీంట్లో? ఇంకిపోయినాయి, నీళ్ళన్నీ ఇంకిపోతున్నాయి అనమాట. ఇంకా వర్షాలు పంటలు పండించగలరా? పండించలేరు. చూడండి, భూమి కూడా బీడులు బారిపోయింది. ఎక్కువ ఎండలకి కమిలిపోయినట్లు అయిపోయింది అనమాట. ఇప్పుడు చాలా బాధపడుతున్నాడు గంగన్న. చూడండి, ఇక్కడ గంగన్న అయ్యో ఇంకా వర్షాలు రావటం లేదు, పంటలు పండినీకలేదనేసి కష్టాలు పడుతున్నాడు అనమాట. కరువు వచ్చేసింది ఊర్లో. ఏమొచ్చేసింది? ఇంకా కరువు వచ్చేసింది. అప్పుడు ఏం చేస్తున్నాడు? అతని దగ్గర బంగారు నగలు ఉన్నాయి కదమ్మా, ఈ నగలను అమ్మేసుకొని బోరు బావి వేయించినాడు. బోరు బావి అంటే తెలుసు కదా మీ అందరికి, మీ ఊర్లలో వేస్తుంటారు పైపులు, ఇట్లాంటి పంపులు, పంపు సెట్ అంటారు కదా. అలా బోరు బావి తవ్వించి బోర్లు వేయించినాడు. బోర్లు వేయించి మళ్ళీ ఏం చేసినాడు? మళ్ళీ పంటలు పండించడము మొదలు పెట్టినాడు. మళ్ళీ అప్పుడు బాగా సంతోషంగా ఉన్నారు. చూసినారా? మళ్ళీ నీళ్లు పండినాయి కాబట్టి పంటలు బాగా పండినాయి. అప్పుడు మళ్ళీ అందరూ సంతోషంగా కలిసి ఉన్నారనమాట. ఈ గంగన్నకి తల్లి ఉంది, చిన్న కొడుకున్నాడు, తర్వాత 6 నెలల మనవరాలు కూడా ఉందన్నమాట. అర్థమైందా? ఈ కుటుంబంతోని ఎంతో సంతోషంగా జీవిస్తూ ఉన్నారు. కానీ ఆ బోరి బావి వేసినటువంటి ఒక సంవత్సరంకే మళ్ళీ ఏమైపోయినాయి? మళ్ళీ నీళ్లు పడలేదన్నమాట, ఇంకిపోయినాయి. నీళ్లు ఇంకిపోయేసరికి మళ్ళీ ఏమవుతుంది? మళ్ళీ గంగన్న బాధపడుతూ ఉన్నాడు. ఇక్కడ చూసారా? అప్పుడు ఎవరైనా సరే బాధపడితే ఏం చేస్తారు? భార్యలు భర్తని ఓదారుస్తారు. అలాగనే మనకి ఇక్కడ గంగన్నని భార్య ఏం చేస్తుంది? ఓదారుస్తుంది అనమాట. అర్థమైందా? ఈ పాఠంలో మనకు ఒక క్వశ్చన్ ఇంపార్టెంట్ అమ్మా. నరసమ్మ ఆత్మస్థైర్యం గల వ్యక్తి అని ఎలా చెప్పగలవు అని క్వశ్చన్ వస్తుంది. ఈ ఆమె ఎలాంటి వ్యక్తి అంటే ఆత్మస్థైర్యం గల వ్యక్తి. ఆత్మస్థైర్యం అంటే ఏమి? మనకి ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా వాటిని మనం ధైర్యంతో ఎదుర్కొంటాం కదా, అలా ఎదుర్కోవడాన్ని ఏమంటారు? ఆత్మస్థైర్యం అంటారు అనమాట. ఇక్కడ గంగన్న బాధపడిపోతుంటే ఆమె ఏం చేస్తుంది? కష్టాలు అనేటువంటివి మనిషి అన్నాక ఖచ్చితంగా వస్తాయి, మనం ఏం చేయాలి? వాటిని ఎదుర్కోవాల్సిందే, తప్పదు. పాండవులు మీ అందరు తెలుసు కదమ్మా, కౌరవులు పాండవులు. పాండవులు ఎక్కడికి వెళ్ళినారు?
వనవాసం వెళ్ళేసినారు, అంటే అడవుల్లో తిరిగినారు. కాబట్టి పాండవులు లాంటి వాళ్ళే వనవాసం చేసినారు. కాబట్టి మనమెంత, మనమే కాదు చాలా మంది ఇలా కష్టాలు పడుతుంటారని భర్తకు ఆమె ధైర్యంని చెప్పిందనమాట. తర్వాత మామూలుగా మీకు ఏమైనా కష్టం వచ్చిందనుకో ఏం చేస్తారమ్మా, ఏదైనా ఎవరైనా సలహాలు అడుగుతారు కదా. అలాగనే మన గంగన్న కూడా ఏం చేసినాడు, వాళ్ళ ఊర్లోనే ఇంకొక రైతున్నాడు, పెద్ద రైతు. పెద్ద రైతు అంటే ఏమి, ఎక్కువ పొలం ఉంటుంది కదా, వాళ్ళని పెద్ద రైతులు అంటారు. వెంకటస్వామి అనే ఒక పెద్ద రైతు ఉన్నాడు. ఏ ఊర్లో? పాపంపల్లి అనే ఊరిలో వెంకటస్వామి అనే ఒక పెద్ద రైతు ఉన్నాడు. అతని దగ్గరికి ఎవరు పోయినారు ఇప్పుడు? గంగన్న వెళ్ళినాడు. ఇప్పుడు మీకు ఒక చిత్రం చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారా, ఇక్కడ గంగన్న వెంకటస్వామి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి మనకు ఊరిలో వర్షాలు పడటం లేదు కదా, బోరు బావులు వేసినా కూడా ఏమైపోయింది, నీరు ఇంకిపోయింది. కాబట్టి ఏం చేయాలి అనే సలహాను అడగడము జరిగిందనమాట. అప్పుడు ఈ వెంకటస్వామి ఏం చెప్తాడు, మనకి బళ్ళారి తెలుసు కదమ్మా, మీ అందరు విన్నారా పేరు? ఆ బళ్ళారి దగ్గర ఒక కంపిలి అనే గ్రామం ఉంది. ఏ పేరు, ఏం పేరమ్మా? కంపిలి అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో కూడా ఒక పెద్ద రైతు ఉన్నాడు, అంటే ఎక్కువ పొలం ఉన్న రైతు. ఆయన పేరు రామప్ప. ఏం పేరు? మీరు కన్ఫ్యూజ్ కావద్దమ్మా. ఇక్కడ పెద్ద రైతులు ఇద్దరున్నారు. పాపంపల్లెలోమో వెంకటస్వామి, కంపిలి గ్రామంలోమో రామప్ప. ఈ కంపిలి గ్రామం చూడడానికి ఎలా ఉంటుందంటే పచ్చని పైరులతోని కలకలలాడుతూ పంట పొలాలతోని పశు సంపదతోని కలకలలాడుతూ ఉంటుందన్నమాట. అక్కడున్న ప్రజలకి ఎప్పుడు కూడా పని అనేది దొరుకుతుంది. ఎందుకు? అక్కడ బాగా వర్షాలు పడతాయి కాబట్టి బాగా ఉంటుందన్నమాట. నువ్వు అక్కడికి వెళ్ళు అని చెప్తాడు. ఎవరు చెప్పేది? వెంకటస్వామి. ఎవరిని చెప్తాడు? గంగన్నకు చెప్తాడు. ఎవరి దగ్గరికి వెళ్ళమని చెప్తాడు? రామప్ప ఎక్కడున్నాడు? కంపిలి గ్రామంలో ఉన్నాడు. కంపిలి గ్రామం ఎక్కడుంది? బళ్ళారికి దగ్గరలో ఉందన్నమాట. అతను వెళ్ళు, అతను ఖచ్చితంగా నేను ఒక చీటి రాసిస్తాను, ఆ ఉత్తరం ఇస్తే మీకు ఖచ్చితంగా అతను పని ఇస్తాడు అని చెప్తాడు. వీళ్ళు చెప్పినట్లనే వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా కంపిలి గ్రామానికి పోవాలి. పోవాలంటే ఏం కావాలి? డబ్బులు కావాలి కదా. కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులంతా అవి ఏమంటారమ్మా, ఉంటాయి కదా వాళ్ళ దగ్గర నగలు ఏమన్నా పశువులు అట్లాంటివి అమ్మేసి డబ్బులు తీసుకుంటారన్నమాట. ఎవరు? గంగన్న కుటుంబం వాళ్ళు తీసుకొని, మామూలు మనం వెళ్ళాలంటే ఏం కావాలి? ప్రయాణం చేయాలంటే బస్సు కావాలి కదా, ఏదంటేనే వెళ్ళొచ్చు. కానీ వీళ్ళు పోయేది గ్రామానికి కదా, కాబట్టి గ్రామంలో ఏం తిరుగుతాయి ఎక్కువ? బస్సులే. కాబట్టి గంగన్న కుటుంబం చూడండి, ఇక్కడ బస్సు కోసం ఎదురు చూస్తున్నారు. ఏ ఊరు పోవడానికి? కంపిలి గ్రామం పోవడానికి అనేసి ఈ బస్సుని ఎక్కుతారు. చూసారా, కనిపిస్తుందా బొమ్మ? ఈ బస్సు ఎక్కిన వెంటనే, దిగిన వెంటనే మనకు అడ్రస్ తెలియకుంటే ఏం చేస్తామమ్మా? అక్కడ ఉన్న ప్రజల్ని అడుగుతాం. అలాగనే ఇక్కడ గంగన్న కుటుంబం వాళ్ళు ఇక్కడ రామప్ప అనే వారి యొక్క ఇల్లు ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, దారి ఎటు అని అక్కడ విచారించడము జరిగిందనమాట. అక్కడ అడిగిన తర్వాత వాళ్ళు చూపిస్తారు ఇల్లుని. చూసారా, ఇదే ఈయన రామప్ప, ఇదే రామప్ప ఇల్లు అనమాట. ఇప్పుడు గంగన్న కుటుంబం అంతా కూడా వచ్చినారు. ఎవరి దగ్గరకు వచ్చినారు? రామప్ప దగ్గరకు వచ్చినారు. వచ్చి మా ఊరిలో కరువు ఏర్పడింది, 2 ఏళ్ల నుంచి వర్షాలు కురవలేదు, బంగారంతా అమ్మేసి బావులు వేయించుకున్నా కూడా ఒక సంవత్సరంకి ఏమైపోయినాయి, మొరాయించాయి, వాటరు రావటం లేదు, నీళ్లు రావటం లేదు. కాబట్టి మా ఊరిలో కరువు వచ్చేసింది, తినడానికి తిండి కూడా లేదు, కాబట్టి మేమంతా మీ ఊరికి వలస వచ్చినామని ఎంతో బాధపడుతూ ఉంటాడనమాట. ఈయన గంగన్న యొక్క మనస్తత్వం ఎలాగంటే చాలా సెన్సిటివ్ లాగనమాట. ఏదైనా సరే ఎవరైనా ఒక అడగాలంటే ఏమంటారు, సహాయం అడగాలన్నా మొహమాట పడతాడనమాట. అలాంటి వ్యక్తి తన ఊరిని వదిలిపెట్టి పోయేటప్పుడు చాలా బాధపడతాడు. కన్న తల్లిని వదలాలి కదా, ముసలామని తీసుకోలేము. కాబట్టి ఆ చిన్న కొడుకుని తల్లిని అదే ఊర్లో పెట్టి రావాలి. అలా సమయంలో బాధపడుతూ ఉంటే భార్య ఏం చేస్తుంది? ఓదారుస్తుందని చెప్పినా కదా. ఏమని ఓదారుస్తుంది అంటే, పాండవులకే కొద్దిగా పాండవులకే వనవాసం తప్పలేదు, కానీ మనిషి అన్నాక కష్టాలు వస్తాయి. కానీ కష్టాలు కలకాలం ఉంటాయా? ఉండవు. రోజులు ఒకేలాగుంటాయా? ఉండవు. కాబట్టి మనకు మంచి రోజులు వస్తాయి, మళ్ళీ మనము మన ఊరికి మనం వస్తాము. ఇప్పుడు పోయినంత మాత్రాన అక్కడే ఉంటామా? మన ఊరికి మళ్ళీ మనం తిరిగి వస్తాము, మన ఊర్లో వర్షాలు పడతాయి, మనము ఎంతో సంతోషంగా ఉంటాము అని ధైర్యం చెప్తారనమాట. ఎవరు ధైర్యం చెప్పేది? నరసమ్మ ధైర్యం చెప్పి భర్తని ఈ కంపిలి గ్రామానికి తీసుకుని పోతుందన్నమాట. అతను రామప్ప దగ్గరికి పోయినారు. రామప్పని అడిగినారు, మా ఊర్లో పరిస్థితి ఇలా ఉంది, కొంచెం మాకు పని ఇప్పించండి అంటే, ఆ రామప్ప ఎలాంటి వ్యక్తి అంటే చాలా మంచి వ్యక్తి. ఏమన్నాడంటే, నువ్వు ఏ మొహమాట పడద్దు గంగన్న, నువ్వు ఖచ్చితంగా మీరు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఇక్కడే ఉండండి, మీ ఊర్లో వర్షాలు పడేంత వరకు మీరు ఇక్కడే ఉండండి, ఉండి మీకు కావాల్సిన రోజులు నేను పని ఇప్పిస్తాను, మీకు కావాల్సినంత ఉండడానికి ఇల్లు కూడా ఇప్పించినాడు. ఇప్పుడు చూసినారా, మీరు ఉండడానికి ఇల్లు ఇస్తాను, మీకు పని చేసుకోవడానికి కూలి పని ఇప్పిస్తాను, డబ్బులు ఇస్తాను, బాగా మీరు సంతోషంగా ఉండండి, మీరు ఏం మొహమాట పడద్దండి, మీ ఊర్లో ఎలాగైతే జీవించినారో అలాగే ఉండండి. రైతులు అన్నాక అందరికీ కష్టాలు ఉంటాయి, మనమంతా రైతులమే, మనమంతా ఒక కుటుంబం లాంటి వాళ్ళమే, కాబట్టి మీరేం బాధపడొద్దండి, మీ ఊరు వాళ్ళు కాదని మీరు ఏం బాధపడొద్దండి, అందరు కలిసి ఉందాము అని చెప్తాడన్నమాట. అలా ఉండడానికి ఇల్లు ఇచ్చేసరికి వీళ్ళంతా కలిసి ఇంట్లో పోయి వాళ్ళు తెచ్చుకున్న బట్టలు ఉంటాయి కదమ్మా, అవన్నీ సర్దుకొని ఉంటారు. తర్వాత వాళ్ళకి పని ఇప్పిస్తాడు. పని అంటే తెలుసు కదా, ఏ పని? పొలం పని. అతను వీళ్ళు పొలం పని చేసుకుంటూ ఎవరు చేసుకునేది? గంగన్న కుటుంబం వాళ్ళు పంట పొలాన్ని, పంటల్ని పండిస్తారు. బాగా పంటలు పండుతాయి. తర్వాత మొలకలు వస్తాయి. రైతులు సంతోషంగా ఉంటారనమాట. అప్పుడు ఒకసారిగా ఈ పచ్చని పొలాలను చూసేసరికి గంగన్నకు మళ్ళీ ఏం గుర్తొస్తుంది? వాళ్ళ ఊరు గుర్తొస్తుంది. ఏమని? వాళ్ళ ఊరు చూస్తే బీడులు బారిపోయి వర్షాలు లేక ఎక్కడ చూసినా కూడా రాళ్ళు రప్పలే ఉన్నాయి. కానీ ఇక్కడ చూస్తే మాత్రం పచ్చని పొలాలతోని కలకలలాడుతూ ఉంది. మన ఊరు ఎప్పుడు ఎలా వస్తుందో, మనం ఎప్పుడు మన ఊరికి పోతామో అని ఒకసారిగా తన కన్న తల్లిని, తన చిన్న కొడుకుని గుర్తు చేసుకుంటాడు. ఎవరు గుర్తు చేసుకునేది? అన్నమాట. అప్పుడు ఇక్కడ ఉందమ్మా గంగన్న వాళ్ళ అమ్మ ముసలామె, ఇక్కడ గంగన్న చిన్న కొడుకు, వీళ్ళని ఒకసారి గుర్తు చేసుకుంటాడు. గుర్తు చేసుకొని మళ్ళీ మనము తిరుగు ప్రయాణం ఎప్పుడు కడతాము, ఎప్పుడు వెళ్తాము అని ఇక్కడ బాధపడతారన్నమాట. మళ్ళీ మనం ఊరికి ఎప్పుడు పోతామో, ఆడ పోయి ఎప్పుడు పంటలు పండిస్తాము, ఎప్పుడు సంతోషంగా ఉంటామని వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఇలాగా గంగన్న యొక్క పయనం అనేది ఇలా జరిగింది. అర్థమైందమ్మా? ప్రశ్నలు అడుగుతున్నా, డస్టర్ ఉందమ్మా? పోటీలు అన్ని గుర్తు చేస్తాను కదమ్మా. ఇప్పుడు మీకు కొన్ని ప్రశ్నలు వేస్తాను, పాఠం సంబంధించి చెప్పాలి, సరేనా? మనం చెప్పుకున్న పాఠం పేరు ఏదమ్మా చెప్పండి, ఎవరైనా ఒకరు లేచి చెప్పండి. లేదు, మీరు చేయెత్తన అవసరం లేదు. పయనం అనే పాఠాన్ని చెప్పుకున్నాం. పయనం అనే పాఠాన్ని రాసిన కవి పేరు చెప్పండి.
సింగమనేని నారాయణ.
సింగమనేని నారాయణ గారు కదా. కూర్చోమ్మా. సింగమనేని నారాయణ గారు ఏ జిల్లాలో జన్మించినాడు?
అనంతపురం జిల్లా.
అనంతపురం జిల్లాలో జన్మించినాడు. ఏ గ్రామంలో జన్మించినాడు? చెప్పిన వాళ్ళు చెప్పకూడదు.
బండ మీద పల్లీలో
బండ మీద పల్లెలో జన్మించినాడు. కూర్చోమ్మా. ఏ సంవత్సరంలో జన్మించినాడు?
1912.
1943లో జన్మించినాడు. తర్వాత మీ ఇటు పక్క చెప్పాలి. అతని తల్లిదండ్రులు ఎవరమ్మా? పేరు చెప్పండి. సంజమ్మ, రామప్ప. Very good. తర్వాత మనము చెప్పుకున్న ఆయన పేరు నారాయణ, సింగమనేని నారాయణ గారు యొక్క రచనలు కథా సంపుటిలు రాసినాడు కదా, అవి చెప్పండి అమ్మా ఎవరన్నా. కథా సంపుటిలు 4 ఉన్నాయి కదా, అటుపక్క తిరుగు.
సీమ కథలు, సీమ కథలు, అనంతం, సింగమనేని కథలు, భూతం అనంతం.
Very good. భూతము, సింగమనేని కథలు, సీమ కథలు, తర్వాత అనంతం.
అనంతం.
ప్రస్తుత పాఠం పేరేమి? పయనం. ఆ పయనం పాఠం ఎందు నుంచి గ్రహించబడిందమ్మా? ఎక్కడి నుంచి తీసుకున్నాడు?
అనంతం.
అనంతమైన నుంచి తీసుకున్నాడు. మనము చెప్పుకున్నాం కదా పాఠం పయనం అనే పాఠము. ఆ పాఠంలో ఏ ఊరి గురించి చెప్పబడింది?
పాపంపల్లి.
పాపంపల్లి అనే గ్రామం గురించి చెప్తున్నాం. పాపంపల్లిలో ఉన్న అతని పేరు ఎవరమ్మా? రైతు పేరేం పేరమ్మా?
వెంకటస్వామి.
చెప్పమ్మా. గంగన్న గురించి చెప్తున్నాం. వెంకటస్వామి కరెక్టే లేమా పైకి లే. గంగన్న ఉన్నాడు, వెంకటస్వామి ఉన్నాడు. కానీ మనకు మెయిన్ క్యారెక్టర్ ఎవరు ఇక్కడ? గంగన్న. గంగన్న ఒక రైతు మాత్రమే. ఇక్కడ వెంకటస్వామి ఎవరు? పెద్ద రైతు కదా, అంటే ఎక్కువ పొలం ఉన్నటువంటి వ్యక్తి అన్నమాట. కూర్చోండి. ఇప్పుడు గంగన్న లేసినాడు. లేమా, గంగన్నకి ఎవరున్నారు? ఒక భార్యనే, అందరికీ ఒక భార్యనే కదా. మరి గంగన్న భార్య పేరు చెప్పమ్మా. భువన. గంగన్న భార్య పేరు నరసమ్మ. నరసమ్మ యొక్క కొడుకుల పేర్లు చెప్పమ్మా. ఇద్దరు పేర్లు, ఒక కొడుకు పేరు లేదు, ఒక కొడుకు పేరు ఉంది కదా. ఏం పేరు? నారాయణ. ఇంకొకైనా చిన్న కొడుకు కదా, పేరు లేదు కాబట్టి చిన్న కొడుకు. నారాయణ భార్య అంటే కోడలి పేరు ఏం పేరమ్మా? వెంకటలక్ష్మి. వెరీ గుడ్, బాగా చెప్తున్నారు సమాధానం. కూర్చోండి. తర్వాత వీళ్ళు బాగా వ్యవసాయం చేసుకుంటూ బాగా సంతోషంగా ఉన్నారు కదా. బాగా అంతేకాకుండా ఇంకా ఏముంది వీళ్ళ దగ్గర? పశు సంపద ఉంది. భార్యకి ఎన్ని తులాలు బంగారం చేస్తున్నారు? 5-6 తులాలు బంగారం చేయించినారు. వ్యవసాయ భూమి ఎంత ఎకరాలు? 10 ఎకరాలు ఉంది. ఎంతో సంతోషంగా ఉన్నారు. కానీ అనుకోకుండా 2 ఏళ్ల నుంచి ఏం పడలేదు? వర్షం పడలేదు. వర్షం పడకపోయేసరికి ఏమొచ్చింది? కరువు వచ్చింది కదా, కరువు వచ్చేసింది. తర్వాత ఈయన ఏమేపించినాడు? అవి కూడా 1 ఇయర్కి ఏమైపోయినాయి? సంవత్సరానికి అయిపోయినాయి, వాటర్ రావటం లేదు. కాబట్టి వాళ్ళకి వాళ్ళ ఒక సలహా తీసుకుంటాడు. ఎవరు సలహా తీసుకుంటాడు? పేరు చెప్పాలి ఒకరు. ఎవరు?
వెంకటస్వామి.
వెంకటస్వామి ఏం సలహా ఇస్తాడమ్మా?
రామప్ప దగ్గరికి
రామప్ప ఎక్కడున్నాడు? కంపిలి గ్రామంలో ఉన్నాడు. కంపిలి గ్రామం ఎక్కడుంది? బళ్ళారిలో ఉంది. ఇతను వెళ్తాడు కదా. వెళ్ళినాక రామప్ప అక్కడ ఉండడానికి ఇల్లు ఇస్తాడు, తర్వాత పని ఇస్తాడు. అక్కడ బాగా వీళ్ళు పంటలు పండించుకొని ఎంతో సంతోషంగా ఉంటారు. కానీ చివరికి వాళ్ళకి ఏం గుర్తొస్తుంది? పచ్చని పొలాలు చూసేసరికి ఊరికి మనం ఎప్పుడు మన ఊరికి పోతామా, మనం ఎప్పుడు మన ఊర్లో పంటలు బాగా పండుతాయి, ఎప్పుడు వర్షాలు పడతాయో అని అనుకుంటారు అనమాట. ఇలాగా గంగమ్మ కుటుంబం యొక్క పయనం అనేది ఇలా సాగిందనమాట. అర్థమైందమ్మా పాఠము? ఓకే అమ్మా, బాయ్ చెప్పండి అందరికీ.